ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు భూమి లేని నిరుపేదలకు INDIRAMMA ATMIYA BHAROSA కింద ప్రతి ఏడాది 12,000 రూపాయలు అందించనుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. దీనికి సంబంధించిన మార్గదర్శకాలను ప్రభుత్వం విడుదల చేసింది. రాష్ట్రంలో సుమారు 10 లక్షల మందికి ఈ పథకం కింద ప్రయోజనం దక్కుతుంది. ఈ పథకం అమలు చేయడం ద్వారా ప్రభుత్వంపై ఏటా 1200 కోట్లు అదనపు భారం పడుతుంది. జాతీయ ఉపాధి హామీ పథకాన్ని ప్రామాణికంగా తీసుకోనుంది ప్రభుత్వం. దీని ఆధారంగా లబ్ధిదారులను ఎంపిక చేయనున్నారు. తెలంగాణలో 29 లక్షల మంది కూలీలకు వ్యవసాయ భూమి లేదని ప్రభుత్వం గుర్తించింది. భూమి లేని కూలీలు ఉపాధి హామీ పథకం కింద ఏడాదికి కనీసం 20 రోజుల పాటు కూలి పనికి వెళ్లిన వారికే INDIRAMMA ATMIYA BHAROSA కింద లబ్ధిదారులుగా ఎంపిక చేయాలని రేవంత్ సర్కార్ మార్గదర్శకాలు జారీ చేసింది. ఏడాదికి 2 సార్లు ఈ పథకం కింద లబ్ధిదారులకు ప్రభుత్వం నగదును అందించనుంది. 2025 జనవరి 21 నుంచి 24 వరకు గ్రామాల్లో నిర్వహించే గ్రామ సభలో లబ్ధిదారులను ఎంపిక చేస్తారు. ఈ సభలో ఈ జాబితాను చదివి వినిపిస్తారు. ఈ జాబితాపై గ్రామస్తుల నుంచి అభ్యంతరాలు ఉంటే చర్చిస్తారు. అభ్యంతరాలు లేని జాబితాను ఆమోదిస్తారు. అభ్యంతరాలు వచ్చిన వాటిని తిరిగి ఎంపీడీఓ పరిశీలించి గడువులోగా సమస్యను పరిష్కరిస్తారు. INDIRAMMA ATMIYA BHAROSA పథకం కోసం జాబ్ కార్డు, ఆధార్ కార్డులో ఒకే రకమైన పేరు ఉందా లేదా అనే విషయాన్ని కూడా అధికారులు పరిశీలిస్తారు. బ్యాంకు ఖాతాను పరిశీలిస్తారు. అయితే బ్యాంకు ఖాతాలు, ఆధార్ కార్డుల్లో తేడాలున్న వారు మార్పులు చేసుకోవాలని అధికారులు సూచిస్తారు. అధికారుల సూచనలతో ఇప్పటికే 4,99,495 మంది తమ ఆధార్ కార్డులో సవరణలు చేసుకున్నారు. INDIRAMMA ATMIYA BHAROSA పథకం కింద మార్గదర్శకాలేమో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉపాధి హామీ పథకం జాబ్ కార్డు కలిగి ఉండాలి. బ్యాంకు ఖాతా ఉండాలి. 2023-24 ఆర్థిక సంవత్సరంలో ఉపాధి హామీ పథకంలో కనీసం 20 రోజులు పనిచేసి ఉండాలి. బ్యాంకు ఖాతాకు ఆధార్ కార్డు లింక్ చేసి ఉండాలి. ధరణి పోర్టల్లో లబ్ధిదారుల పేరుతో భూమి ఉండకూడదు. గ్రామ పంచాయతీ తీర్మానం సమయంలో అభ్యంతరాలు ఉండొద్దు.